Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. jublihills ఉప ఎన్నికలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు? అధికార congress పార్టీ గెలుస్తుందా? సిట్టింగ్ ఎమ్మెల్యేను కోల్పోయిన బీఆర్ఎస్ గెలుస్తుందా? కొన్ని సర్వే కోయిలలు ముందే కూస్తున్నాయి. బీఆర్ఎస్ గెలుస్తుందని ఒకరు, congress గెలుస్తుందని ఒకరు. ఈ సర్వేలు నడుస్తూనే ఉన్నాయి. ఇంకా చాలా టైం ఉంది. అయినా గెలుపు ఓటములు డిసైడ్ చేస్తున్నారు. సరే, అది పక్కన పెడదాం. ఒక ఆసక్తికరమైన చర్చ jublihills ఉప ఎన్నికకు సంబంధించి జరుగుతోంది. మీడియా వర్గాల్లోనూ రాజకీయ వర్గాల్లోనూ ఇది ఇప్పుడు ప్రధానమైన చర్చగా కొనసాగుతోంది. అదేంటంటారా? ఆంధ్ర ఓటర్లు ఎటువైపు? అవును, జూబ్లీహిల్స్లో గెలుపు ఓటములను ప్రభావితం చేసే స్థాయిలో ఉన్న ఆంధ్ర ఓటర్లు ఎటువైపు? గతంలో లాగే బీఆర్ఎస్కు ఓటు చేస్తారా, లేక ఈసారి అధికార congress పార్టీకి ఓటు చేస్తారా? ఆసక్తికరమైన చర్చకు దారితీసింది ఈ అంశం. ఆంధ్ర ఓటర్లు జూబ్లీహిల్స్లో కీలకంగానే ఉన్నారు, భారీ స్థాయిలోనే ఉన్నారు. మరి ఆంధ్ర ఓటర్ల మైండ్లో ఏముంది? వాళ్ళ మూడ్ ఎటువైపు ఉంది? ఆంధ్ర ఓటర్లను శాసించే ఆంధ్రప్రదేశ్కు చెందిన రాజకీయ పార్టీలు jublihills ఉప ఎన్నికపై మౌనంగానే ఉన్నాయి. ఇక్కడ chandrababu ప్రభావం చాలా ఉంది. కానీ ఆయన తన పార్టీని రంగంలోకి దించలేదు, పోటీపై అనాసక్తి చూపించారు. సో టీడీపీ పోటీ చేయట్లేదు, బీజేపీ మాత్రమే పోటీ చేస్తుంది. పోనీ బీజేపీకి సపోర్ట్ చేస్తూ chandrababu మాట్లాడారా అంటే అది లేదు. chandrababu పూర్తిగా సైలెంట్గా ఉన్నారు. ఆయన రాజకీయ చాతుర్యం ఆయనకుంటుంది. మరోవైపు pawankalyan, ఆయన ఆంధ్రప్రదేశ్కు ఉప ముఖ్యమంత్రి. ఆయన ప్రభావం కూడా చాలానే ఉంటుంది. ఆయన కూడా ఫలానా పార్టీకి ఓటేయండి అంటూ ఇప్పటిదాకా ఎలాంటి ప్రకటన చేయలేదు. బీజేపీ అక్కడ పోటీ చేస్తుంది, కానీ బీజేపీకి మద్దతుగా ఎవరు రాలేదు. బీజేపీ వెనుకపడిందని చెప్పవచ్చు. ఇప్పుడు మిగిలింది బీఆర్ఎస్, congress. ఈ రెండు పార్టీల్లో ఆంధ్ర ఓటర్లు ఈ రెండు పార్టీల్లో దేన్ని ఎన్నుకుంటారు? ఇప్పుడు చాలా ఆసక్తికరమైన చర్చగా ఇది కొనసాగుతోంది. మీడియా వర్గాల విశ్లేషణలు, రాజకీయ పార్టీల చర్చలు, పొలిటికల్ నిపుణుల అంచనాలు ఇవన్నీ లెక్కలోకి తీసుకుంటే గెలుపు ఓటములు పక్కన పెడితే ఎవరు గెలుస్తారో సర్వే కోయిలలు ముందే కూస్తున్నాయి, అది పక్కన పెడదాం. ఆంధ్ర ఓటర్లు congress పార్టీ వైపే ఉన్నారట.
chandrababu మౌనం ఆంధ్ర ఓటర్లను congress వైపు మళ్లించిందని విశ్లేషిస్తున్నారు. chandrababuకి రేవంత్ రెడ్డికి సాన్నిహిత్యం ఉందని సగటు ఆంధ్ర ఓటరు బలంగా నమ్ముతాడు. చాలామంది ఆంధ్ర ఓటర్లు revanthreddy, chandrababu ఇద్దరి మధ్య మంచి సాన్నిహిత్యం ఉందనుకుంటున్నారు. ఇదే కారణంగా కొంతమంది అటువైపు టర్న్ కావచ్చు. మరోవైపు బీఆర్ఎస్పై ఆంధ్ర ఓటర్లకు వ్యతిరేకత ఉంది. గతంలో ఓటు చేసినప్పటికీ కూడా తర్వాతి రాజకీయ పరిణామాలు, అటు ఆంధ్రాలో chandrababu అరెస్ట్ అయినప్పుడు కేటీఆర్ చేసిన ఒక కామెంట్ ఆంధ్ర వాళ్లను ఆలోచనలో పడేసింది. ఎక్కడో ఆంధ్రాలో chandrababu అరెస్ట్ అయితే ఎక్కడెందుకు నిరసనలు వ్యక్తం చేస్తారు అంటూ అప్పుడు కేటీఆర్ ఓపెన్గానే కామెంట్ చేశారు. అది బీఆర్ఎస్కు మైనస్ అయింది. chandrababu అభిమానులు బీఆర్ఎస్పై అప్పట్లో విరుచుకుపడ్డారు. ఇప్పుడు దానికి తగిన ఫలితం కేటీఆర్ అనుభవిస్తారంటూ ఆంధ్ర ఓటర్లు, చాలామంది ఆంధ్ర నేతలు కూడా ఇదే కామెంట్ చేస్తున్నారు. అంటే అప్పట్లో కేటీఆర్ కామెంట్ ఇప్పుడు బీఆర్ఎస్కు మైనస్గా మారిందని చెప్పొచ్చు. మరో మెయిన్ పాయింట్, ముఖ్యమంత్రి revanthreddy ఆంధ్ర ఓటర్లను ప్రభావితం చేసేందుకు ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోవట్లేదు. ఆయన కమ్మ కులం, కమ్మ నేతలతో మాట్లాడుతున్నారు, ఆయన వాళ్లతో సమావేశాలు జరుపుతున్నారు. సినీ ఇండస్ట్రీలో కూడా చాలామంది ఆంధ్ర వాళ్ళే కాబట్టి సినీ కార్మికులతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. మరో మెయిన్ పాయింట్ ఎన్టీఆర్ విగ్రహం. అవును, అమీర్పేటలో మైత్రివనం దగ్గర ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలంటూ కొన్ని కమ్మ సంఘాలు ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశాయి. ఆయన సానుకూలంగా ఓకే అని చెప్పారు. తాజాగా jublihills ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన బహిరంగ సభలో మాట్లాడుతూ ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి తీరుతాం, ఎన్టీఆర్ను ఒక రాజకీయ నేతగా కాకుండా అందరూ అభిమానించే అన్నగా ఆయన్ని భావిస్తారు కాబట్టి ఆయన విగ్రహాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం, ఎవరు అడ్డుకుంటారో అడ్డుకోండి అన్నట్టు కూడా revanthreddy బహిరంగ సమావేశంలో ప్రకటించేశారు. ఇది ఖచ్చితంగా ఎన్టీఆర్ అభిమానులకు ఆనందం కలిగించే విషయమే. ఈ రకంగా కూడా కొంతమంది congress పార్టీ వైపు మొగ్గు చూపొచ్చు. అధికారంలో ఉన్నవాడే మనకు ఎమ్మెల్యే ఉంటే బాగుంటుందని సహజంగా ప్రజలు ఆలోచిస్తుంటారు. ఆంధ్ర ప్రజలు కూడా ఇదే. ఇక్కడ ఉన్నప్పటికీ వాళ్ళు హైదరాబాద్ వాసులే, వాళ్ళు ఖచ్చితంగా తమకు అధికార పక్షానికి సంబంధించిన ఎమ్మెల్యే కావాలని కోరుకోవడంలో తప్పులేదు, సహజం అది. ఇది కూడా congress పార్టీకి ప్లస్ అవుతుందని అంటున్నారు. ఏదైతేనే ఆంధ్ర ఓటర్లు బహిరంగంగా ఎటు మాట్లాడకున్నా అటు chandrababu మౌనం, pawankalyan సైలెంట్గా ఉండడం, బీజేపీ ప్రభావం అంతంత మాత్రమే ఉండడం, కూటమి అంటూ ఇక్కడ ఏది లేదు. మరి congress ప్రత్యామ్నాయం కనిపిస్తుంది ఆంధ్ర ఓటర్లకు. congress పార్టీ అంతర్గత సర్వేలో కూడా ఆంధ్ర ఓటర్లు తమ పార్టీ వైపే ఉన్నట్టు నేతలు చెప్తున్నారు. ముఖ్యమంత్రి revanthreddy దీనిపై బలంగా ఫోకస్ చేశారు. ఖచ్చితంగా గెలుపు ఓటములను డిసైడ్ చేసే ఆంధ్ర ఓటర్లలో కనీసం 70% congress పార్టీకి పడాలంటూ ఆయన వ్యూహ ప్రతివ్యూహాలు పన్నుతున్నారు. ఇందులో భాగంగానే ఆయన బహిరంగ సభల్లో ఆంధ్ర ఓటర్లను ఆకట్టుకునే విధంగానే మాట్లాడుతున్నారు. అది సక్సెస్ అవుతున్నట్టు కూడా సమాచారం. అంటే chandrababu లేకపోవడం, ఆ పార్టీ పోటీ చేయకపోవడం, పవన్ కళ్యాణ్ను సినిమా హీరోగా అందరూ అభిమానిస్తారు కానీ లోకల్గా ఆయనకు పెద్దగా ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. ఆయన ఇదే విషయాన్ని గుర్తించారేమో, సైలెంట్గా ఉన్నారు. బీజేపీ ఒంటరి పోరాటం చేస్తోంది. ప్రత్యామ్నాయం కాంగ్రెస్సే. kcrపై ఆగ్రహంగా ఉన్న ఆంధ్ర వాళ్ళు కూడా ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్నే ఎన్నుకున్నట్లు సమాచారం. ఖచ్చితంగా కాంగ్రెస్కే ఓటేయాలంటూ అక్కడ అనేక బస్తీ కమిటీల్లో నిర్ణయాలు కూడా తీసుకున్నారని సమాచారం. మరి ఆంధ్ర ఓటర్లు నిజంగానే కాంగ్రెస్కు పట్టం కడతారా, కాంగ్రెస్ను గెలిపిస్తారా అంటే గెలుపు ఓటమి చాలా సహజం. ఈ సర్వేలు వస్తుంటాయి, ముందు కోయిలలు కూస్తూనే ఉంటాయి. కానీ ఓటర్ల మనసులో ఏముందో, ఆంధ్ర ఓటర్లు నిజంగా రేవంత్ రెడ్డికే పట్టం కడతారో ఈ ఎన్నికల ఫలితాలే తేల్చి చెప్పేస్తాయి.